Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేను నా వీడియోస్లలో చాలా రకాల చిట్కాల గురించి, దాదాపు ఎనిమిది వందల పైగా చిట్కాలు, వాటికి సంబంధించిన వ్యాధుల గురించి చెప్పాను. అయితే చాలా మంది కూడా కొన్ని డౌట్స్తో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. సో అలాంటి డౌట్స్లలో కొన్ని డౌట్స్ కూడా నేను వీడియోస్ ద్వారా మీకు క్లియర్ చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని డౌట్స్ క్లియర్ అయితే వాళ్ళ మైండ్ సెట్ అనేది చాలా రిలీఫ్ అవుతుంటుంది. సో అందులో ప్రాబ్లంగా ఒక డౌట్ గురించి నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా చాలా మంది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, స్త్రీలు, పురుషులు. సో కొన్ని సందర్భాలలో ఇలాంటి డౌట్స్ అనేవి సహజంగా కలిగినప్పటికీ ఈ డౌట్స్ సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అనేది ఎవరు ఇవ్వలేదు. అందులో ఒక డౌట్ ఏంటంటే, మామూలుగా చాలా మంది కూడా నాకు వాట్సాప్లో కానివ్వండి, ఫోన్ చేసి కానివ్వండి, కామెంట్స్ ద్వారా కూడా అడుగుతుంటారు, స్త్రీలకు డేట్ టైమింగ్లో అంటే మెన్సెస్ అవుతున్న టైంలో సెక్స్ పార్టిసిపేషన్ అనేది చేయవచ్చా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే నేను కొన్ని వీడియోస్లో చూశాను, వాస్తవానికి అది మంచి ప్యూర్ బ్లడే కాబట్టి చేసినా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. బట్ వాస్తవానికి ఏంటంటే మెయిన్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇలాంటి ఫైవ్ డేస్లో స్త్రీలకు ఉన్నటువంటి ఈ డేట్ వస్తున్నటువంటి ఈ ఫైవ్ డేస్లో ఎట్టి పరిస్థితుల్లో కలవడానికి వీల్లేదు. సో ఎందుకు అని అంటే దానికి కొన్ని పర్టికులర్ రీజన్స్ ఉన్నాయి ఎందుకు కలవకూడదు అని అంటే. ముఖ్యంగా సో పురుషులకు ఎలాంటి ప్రాబ్లం రెండు విధాలుగా చెప్తాను నేను. ఒకటి మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ, అలాగే ఫీమేల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తాను. సో మెయిన్గా వచ్చేసి దీనివల్ల హెల్తీ పురుషులలో కానీ స్త్రీలలో కానీ ఏ సమస్య లేకపోయినప్పటికీ కూడా పురుషుల సైడ్ చెప్తాను ఫస్ట్. మీరు కలవడం వల్ల మీకు వచ్చినటువంటి సమస్యలు ఏమీ ఉండవు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇలా కలవడం వల్ల కొంతమంది సేఫ్టీ లేకుండా కూడా కలుస్తూ ఉంటారు, ఏముంది వాటి బ్లడే కదా అని. అయితే ఇలాంటి సందర్భాల్లో స్త్రీలలో కానీ బ్లడ్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, మరే ఇతర రకాలైన వైరస్ లాంటివి కనుక స్త్రీలలో కనుక ఉన్నట్లయితే బ్లడ్లో కూడా ఉంటుంది. ఆ బ్లడ్ వచ్చేసి మీ అంగం మీద చేరుకొని దురద, దద్దులు, గనేరియా, సిప్లిస్ లాంటి వాటికి దారితీసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి సందర్భాల్లో చాలా వరకు కూడా ఏం చేస్తారంటే చాలా మంది కూడా సేఫ్టీ యూజ్ చేస్తుంటారు. అయితే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు సేఫ్టీ యూజ్ చేసుకొని మీరు సేఫ్ సైడ్గా ఉన్నప్పటికీ స్త్రీలలో ఏమవుతుందని అంటే ఈ డేట్ టైమింగ్స్లలో ఎక్కువగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది పార్టిసిపేట్ చేయడం వల్ల. ఓకే, అంతేకాకుండా వాళ్ళు చాలా అన్కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువగా చేయడం వల్ల లోపల ఉన్నటువంటి లూబ్రికేషన్స్, హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్సింగ్ అవ్వడం, next time date time to time రాకపోవడం, లేట్ అవ్వచ్చు, తొందర అవ్వచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ డేస్ కూడా బ్లీడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ టైంలో మాత్రం ఫైవ్ డేస్లో మాత్రం పార్టిసిపేట్ చేయకుండా ఉండడమే చాలా మంచి సజెషన్ అని చెప్పొచ్చు. ఇద్దరికి కూడా హెల్త్ పరంగా వారికి కొంత టైం అవసరం ఉంటుంది, ఈ టైంలో రెస్ట్ అవసరం ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని వ్యాధుల నుంచి బయటపడడానికి పురుషులకు కూడా ఈ టైం అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో నేను చెప్పే సజెషన్ మాత్రం స్త్రీలకు డేట్ టైంలో దూరంగా ఉండడమే మంచి అలవాటు. సాధ్యమైనంత వరకు కూడా అలా ఉండడం వల్ల ఎలాంటి సమస్యలు లేకుండా కూడా ఇద్దరు కూడా హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, కేవలం ఫైవ్ డేస్ మాత్రమే కాబట్టి ఆ ఫైవ్ డేస్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, టెన్షన్ పెట్టకుండా హ్యాపీ డేట్ ఉండడం వల్ల వాళ్ళకు హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ టైం ఏమవుతుందంటే ఇన్బ్యాలెన్సింగ్ అవుతూ ఉంటుంది, ఆ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవడం, డేట్ ఎక్స్టెండ్ అవ్వడం, దీనివల్ల ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.